ప్రేమించడము అంటే ప్రేమించడం అంటే స్వార్థంతో ప్రేమించడం కాదు. ప్రేమించడం అంటే అనైతికంగా ప్రేమించడం కాదు. God's love is endless అన్నాడు. దేవుని ప్రేమ అవధులు లేని ప్రేమ. ప్రేమిస్తాం మనం కూడా, కుటుంబస్తులను ప్రేమిస్తాం, బంధువులను, స్నేహితులను, మిత్రులను, తల్లిదండ్రులను, భార్య భర్తను, భర్త భార్యను ప్రేమిస్తారు. కానీ ఆ ప్రేమలో ఎక్కడో ఒక చోట, ఏదో ఒక చోట ఆగిపోతాం. వేరాస్ దేవుని ప్రేమ ఎలాంటిది అంటే ఎండ్లెస్ love అన్నాడు. అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ముగించలా. ఏం చేశాడు అక్కడ? ఎంతో ప్రేమించెను అన్నాడు. ఆ ఎంతో దగ్గర there is no end. అక్కడ ముగింపు లేని ప్రేమది, ఆగిపోని ప్రేమది, కొనసాగే ప్రేమది, సాగిపోయే ప్రేమది. ఆ ప్రేమతో మనము దేవునిని ప్రేమించాలి, ఒకరినొకరు ప్రేమించాలి. మూడవదిగా మనల్ని మనం ప్రేమించుకోవాలి. కొంతమంది దేవుణ్ణి ప్రేమిస్తారు, కొంతమంది ఒకరినొకరు ప్రేమిస్తారు, కానీ వారిని వాళ్ళు ప్రేమించుకోరు. వాళ్ళు తినాలనిపించదు వాళ్ళకి, పద్ధతిగా ఒక బట్టలు వేసుకోవాలనిపించదు, పద్ధతిగా జుట్టు దువ్వాలనిపించదు. ఆ ఈ బతుకు కూడా ఇవన్నీ అవసరమా? ఉన్నారా అటువంటి వాళ్ళు ఎవరైనా? దేవుడిచ్చిన ఈ ఆకారాన్ని పట్టించుకోవట్లా ఉన్నారా అలాంటి వాళ్ళు? సరిగా పోషించకుండా కొంతమంది ఉదయం ఎప్పుడో ఆరింటికి లేస్తారు, మూడైనా కానీ తిన్నానా లేదా అని తెలియదు వాళ్ళకి. You have to take care of your body. ఎందుకో తెలుసా? నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. దేవుని ఆలయమును పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తానన్నాడు.